శ్రీమాత్రే నమః. మణిద్వీపం అమ్మకి శాశ్వతంగా ఉండే ఒక ప్రదేశం, ఒక అద్భుతం. ఆ తల్లి జగన్మాత మణిద్వీపంలో కూర్చొని సకల శుభాలను ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు. మణిద్వీపంలో ఉండే శుభాలు మరెక్కడా ఉండవు. మణిద్వీపం అని పదే పదే తలిస్తే చాలు దరిద్రం దరిదాపునకు కూడా రాదు అని శాస్త్ర ప్రమాణం. అటువంటి మహాశక్తివంతమైన మణిద్వీపం గురించి చదివినా గానం చేసినా ఎటువంటి ఫలితాలు వస్తాయో స్వయంగా అనుభవించి తెలుసుకోవాలే కానీ ఆ శక్తిని వర్ణించుట వేయి పడగల ఆదిశేషునకు కూడా శక్తి చాలదు. లక్షల లక్షల బ్రహ్మాండములు కనురెప్పపాటిలో సృష్టించి లయము చేయగల ముప్పది రెండు మహాశక్తులు పరిరక్షణలో ఈ సమస్త విశ్వము ఉండుట వలన ముప్పది రెండు రకాల పూలతో మణిద్వీప నివాసినికి అర్చన చేసి పసుపు కుంకుమ గంధాక్షరాలతో సేవించి అమోఘమైన శుభాల్ని పొందుతారు. తొమ్మిది శుక్రవారాలు మణిద్వీప పూజ చేసుకొని ప్రతి వారం ముప్పై రెండు రకాల పూలతో ఆ తల్లిని సేవించాలి. తొమ్మిదవ శుక్రవారం తొమ్మిది మంది ముత్తైదువులని పిలిచి వాయనం ఇవ్వాలి. అలాగే నూతన గృహం కట్టిన వారు తొమ్మిది సార్లు మణిద్వీప పారాయణ చేస్తే ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు, నెగటివ్ ఎనర్జీ మొత్తం ఆ తల్లి తీసివేసేస్తారు. కొత్త ఇంట్లోనే కాదు, మనం ఉండే ఇంట్లో అయినా సరే ప్రతి వారం మణిద్వీపం చదివితే ఆ ఇంట్లో ఉన్న పాజిటివ్ ఎనర్జీ మీకే అర్థమవుతుంది. అమ్మకి పూజలు చేద్దాం, మణిద్వీపంలోని అమ్మకు చేరువ అవుదాం, అందరం మణిద్వీపంలో కలుద్దాం. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.